హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామందికి ఒక ఫిక్స్డ్ మైండ్ ఉండదు. ఎప్పుడు మైండ్ని డౌట్ఫుల్గా ఉంటారు. చాలా వేవరింగ్ మైండ్ ఉంటుంది. తీసుకున్న డెసిషన్ మీద నిలబడలేరు. అసలు డెసిషనే తీసుకోరు తొందరగా. డెసిషన్ తీసుకున్న దాని మీద వెంటనే మైండ్ని షేక్ చేసేస్తారు, మార్చేస్తారు. ఇవాళ ఇది అంటారు, రేపు అది కరెక్ట్ అంటారు, ఎల్లుండి ఇంకోటి కరెక్ట్ అంటారు, ఇవాళ ఇతను చెప్పింది కరెక్ట్ అంటారు, రేపు అతను చెప్పింది కరెక్ట్ అంటారు, ఇంకో రోజు ఇంకోళ్ళు చెప్పింది కరెక్ట్ అని ఎవరెవరు నిర్ణయాల మీద వీళ్ళ మైండ్ని చాలా తొందరగా షేక్ చేస్తుంటారు. సో ఇటువంటి వారు undoubtable mind, unbreakable mind, unshakeable mind, fixed mind. వీళ్ళంతా సబ్ కాన్షియస్ మైండ్స్లో ఈ అనుమానాలను తీసి పాడేయాలి. Fixed mind, fixed word, fixed, అన్నీ ఫిక్స్డ్గా ఉండాలి. ఫిక్స్డ్ ఆలోచనలు, ఫిక్స్డ్ నిర్ణయాలు తీసుకుంటే మీదైన రంగంలో మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో వస్తాను.